హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో వంకాయ కూరని అప్పటికప్పుడు చేసిన ధనియాల కారంతో ఉల్లి కారాన్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ధనియాల కారాన్ని ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే రోటి పచ్చళ్ళు అన్ని రకాల కూరల్లోకి ఉపయోగించుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కారం మనకి 2-3 నెలల పాటు నిల్వ ఉంటుందండి. ముందుగా ధనియాల కారాన్ని తయారు చేయడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక 4 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత అరకప్పు మినప్పప్పుని వేసుకోవాలి. పొట్టు మినపప్పు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఆయిల్ అనేది మరీ ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడు ఈ పొట్టు మినపప్పుని కలుపుతూ దోరగా ఫ్రై చేసుకోవాలి. అన్నీ ఒకేసారి వేయకుండా ఒకటి తర్వాత ఒకటి వేసుకుని ఫ్రై చేసుకుంటే సమానంగా వేగుతాయండి. ఇప్పుడు ముప్పావు కప్పు ధనియాలు, పావు కప్పు జీలకర్రని వేసుకుని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. జీలకర్ర అనేది చాలా త్వరగా వేగిపోతుంది కాబట్టి ధనియాలతో పాటు వేసుకోవచ్చండి. ఇప్పుడు వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మినప్పప్పు, ధనియాలు, జీలకర్ర వేగుతుంటే కమ్మటి వాసన వస్తుందండి. ఇప్పుడు ఇందులోకి కారానికి తగినట్లుగా ఎండుమిర్చి వేసుకోవాలి. 20 వరకు తీసుకున్నానండి. కారం అనేది మీరు తినగలిగే విధంగా చూసి వేసుకోండి. ఇప్పుడు ఈ ఎండుమిర్చిని కూడా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ మిశ్రమాన్ని అంతటిని ఒక కంచంలోకి తీసుకుని బాగా చల్లారనివ్వాలి. అప్పటికప్పుడు మనకి ఇడ్లీలోకి, దోశల్లోకి నలుచుకోవడానికి పొడి కావాలనుకుంటే ఇందులోనే కొద్దిగా సాల్ట్, చింతపండు వేసుకుని కూడా మిక్సీ చేసుకోవచ్చండి. ధనియాల కారం చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇలా చల్లారిన పోపుని మిక్సీ జార్లోకి కొద్ది కొద్దిగా వేసుకుంటూ మెత్తగా మిక్సీ చేసుకోవాలి. మీరు తీసుకునే మిక్సీ జార్ని బట్టి కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్సీ చేసుకోవాలండి. ఒకేసారి అయితే నలగడానికి టైం పడుతుంది. ఈ విధంగా మిక్సీ చేసుకోవాలి. వేడి తగ్గిన తర్వాత గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే మనకి చాలా రోజులు నిల్వ ఉంటుందండి. పోపు వేయించేటప్పుడు ఆయిల్ అనేది మరీ ఎక్కువగా వేసినట్లయితే రోజులు గడిచిన కొలది ఆయిల్ వాసన వస్తుందండి. అలా కాకుండా కొద్దిగా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ ధనియాల కారాన్ని ఒక బౌల్లోకి తీసుకుని బాగా చల్లారిన తర్వాత గాజు సీసాలోకి స్టోర్ చేసుకోవాలి. ఈ ధనియాల కారాన్ని ఉపయోగించి వంకాయ ఉల్లికారాన్ని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఉల్లికారం చేయడానికి మిక్సీ జార్లోకి ఇందాక మనం మిక్సీ చేసి పెట్టుకున్నాం కదండి ధనియాల కారం వేసుకోవాలి. పెద్దగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లి తరుగు, కొద్దిగా పసుపు, చిన్న గోళీ సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకుని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ పేస్ట్కి తగినంత సాల్ట్ కూడా వేసుకుని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఈ కారం చాలా టేస్టీగా ఉంటుందండి. వేడివేడి అన్నంలోకి కలుపుకుని తిన్నా చాలా బాగుంటుంది.
ఇప్పుడు వంకాయని మధ్యకి కట్ చేసుకుని వీడియోలో చూపించిన విధంగా అన్ని వంకాయల్ని స్టఫ్ చేసుకోవాలి. మన ఛానల్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత స్టఫ్ చేసి పెట్టుకున్న గుత్తి వంకాయల్ని వేసుకుని ఒక నిమిషం ఆయిల్లో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇందులో చింతపండు కూడా వేసాం కాబట్టి పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటుందండి. ధనియాల కారం ఫ్లేవర్ తోటి చాలా బాగుంటుంది. మిగిలిన ఉల్లికారాన్ని కూడా పైన వేసుకోవాలి. ఈ ఆయిల్లో ఈ వంకాయలు మగ్గేటప్పటికి కూర టేస్ట్ చాలా బాగుంటుందండి. మంచి సువాసన వస్తుంది. మూత పెట్టుకుని వాటర్ ఏమైనా అవసరమైతే వేసుకుని మధ్య మధ్యలో కలుపుతూ మగ్గించుకోవాలి. గ్రేవీగా కావాలనుకుంటే వాటర్ వేసుకోవచ్చండి, లేదంటే డ్రైగా అయినా చేసుకోవచ్చు. ఇలా వంకాయల్ని మగ్గించుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు వేసుకుని కలుపుకుంటే వంకాయ కూర చాలా టేస్టీగా ఉంటుందండి. ఇదే విధంగా దొండకాయ, బీరకాయ, బెండకాయతో కూడా చేసుకోవచ్చు. రోటి పచ్చళ్ళు చేసేటప్పుడు కూరగాయ ముక్కల్ని మగ్గించుకుని ఈ కారం వేసుకుని కొద్దిగా చింతపండు, సాల్ట్ వేసుకుని మిక్సీ చేసుకుంటే పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.